హలో అందరికీ, welcome to sudema vlogs. ఇవందరి పేరెంట్స్కి తెలిసే ఉంటాయి flash cards. దీంట్లో fruits, vegetables, animals, birds, flowers అలా వస్తూ ఉంటాయి. 6 డిఫరెంట్ ఆఫ్ సెట్స్. ఇవి చిన్నప్పుడే చిన్నపిల్లలకి నేర్పిస్తున్నాం కదా మనం. ఇవి యాపిల్, బనానా, మ్యాంగో అని చెప్పి చాలామంది పిల్లలు రికగ్నైజ్ చేస్తున్నారు. చిన్నప్పుడు మనం సోషల్ మీడియాస్లో కూడా చూస్తూ ఉంటాం పిల్లలు ఇలా చేస్తున్నారని. బట్ అలా చూసి నేను కూడా కొన్ని సెట్స్ అయితే తీసుకున్నాను. ఆన్లైన్ నుంచి అయితే ఆర్డర్ చేశాను ఈ flash cards అనేవి. బట్ మా వాడు ఏం చేశాడు ఈరోజు అయితే చూపించేస్తాను మీకు. I know, flash card నోట్లో పెట్టుకోకూడదు. This is banana papaya, this is banana. I నోట్లో పెట్టుకోకూడదు, అది బనానా ఫ్లాష్ కార్డు. మా ఓడు ఇక ఫైనల్ స్టేజ్లో ఇలా అయితే flash cards అయితే ఉన్నాయి. వాటర్ మిలాన్, ఇవి ఇలా కస్టర్డ్ యాపిల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రూట్స్ ఇలా నలిపేసేసి నోట్లో పెట్టుకున్నాడు. రికగ్నైజ్ చేయడం అంటే నానా బనానా ఇయ్యమ్మ బనానాకు ఫ్లాష్ కార్డు అలా నలిపేయకూడదు నానా. అయ్యయ్యో, flash cards ఎట్లయిపోయాయో, అన్నీ చింపేశావు నువ్వు flash cards. అయ్యయ్యో, ఫైనల్గా కార్డ్స్ అయితే మా వాడు ఇలా అయితే చేసేసాడు. సో అలా అని చెప్పి పిల్లలకి ఏమి వాళ్ళ పిల్లలతో కంపేర్ చేసుకుంటే మన పిల్లలు ఏం తక్కువ కాదు, ఎవరు కూడా అలా ఫీల్ అవ్వద్దు. అండ్ ఎవరు కూడా ఫోర్స్గా చదివించడం చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఆ బ్రెయిన్ మీద ప్రెజర్ పడుతుంది. వాళ్ళు చదవాల్సినప్పుడు చదవాల్సిన టైంలో చదువుతారు. కొంతమంది పిల్లలు ఐక్యూ ఎక్కువ ఉండొచ్చు, అంతేకాని వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అని అయితే మనం చెప్పలేము. సో ఇలా చూసారు కదా, ఇప్పుడు మా వాడు అని చెప్పి నేను జనరల్గా ఇచ్చేస్తాను, పిల్లలు ఆడుకుంటారు చెప్పి కార్డ్స్ ఆడుకుంటారంటే ఆడుకుంటాడు, అలా చింపేస్తాడు. చదివితే చదివాడు, లేకపోతే లేదనుకుని మనం flash cards వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాని ఫోర్స్గా చదివించడం, ఫోర్స్గా చెప్పడం అయితే చేయొద్దు. ఇది నా ఒపీనియన్, నేను తెలుసుకున్న దాంట్లో. సో మీకేమైనా యూస్ఫుల్ ఉంటుందని కొత్తగా ఉన్న న్యూ మామ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఇలా పిల్లలు వీళ్ళందరూ సోషల్ మీడియాలో పిల్లలందరికీ ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది కదా చూపించడము. flash cards చూపించేసి వాళ్ళ పిల్లలు 100 కార్డ్స్ రికగ్నైజ్ చేశారు, 200 కార్డ్స్ రికగ్నైజ్ చేస్తున్నారు, 50 కార్డ్స్ అని చెప్పి. సో వాళ్ళతో అలా అయితే కంపేర్ చేసుకోవద్దు. జస్ట్ మీరు ఇవ్వండి, వాళ్ళు ఒకవేళ మీరు చూపించి వాళ్ళు లెర్నింగ్ చేశారు అంటే ఎంకరేజ్ చేయండి, వాళ్ళు చేయలేదు అంటే సో వదిలేసేయండి. మన పిల్లోడు వీక్ అని కాదు, మన పాప స్ట్రాంగ్ అని కాదు, అట్లా ఏం ఉండదు. ఇవి నేర్చుకోవడం వల్ల వాళ్ళ ఐక్యూ ఎక్కువ ఉంది, వాళ్ళ బ్రెయిన్ ఉంది, చాలా యాక్టివ్ అని కాదు అండి, అలా థింక్ చేయొద్దు. బట్ పిల్లలు ఏ టైంకి లెర్న్ చేసుకోవాలో ఆ టైంకి అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. ఆరోగ్యంగా పిల్లలు యాక్టివ్ ఉంటే చాలు. ఇది నా ఒపీనియన్ అండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.